త్రిపుల్ ఎస్ సాయి న్యూస్కి స్వాగతం, సుస్వాగతం. ముందుగా జనహృదయ నేత శ్రీ కుందూరు జానారెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు. సాగర్లో అంబరాన్నంటిన కుందూరు జానారెడ్డి పుట్టినరోజు సంబరాలు. జానారెడ్డి జన్మదిన వేడుకల్లో వందలాదిగా పాల్గొన్న కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు. జన్మదిన వేడుకల సందర్భంగా నాగార్జున సాగర్లోని కమలా నెహ్రూ ఏరియా హాస్పిటల్లో రోగులకు పలు రకాల పండ్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో అనుముల మండలం బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు తుమ్మలపల్లి శేఖర్ రెడ్డి, ఓబీసీ నియోజకవర్గం అధ్యక్షులు ఉంగరాల శ్రీను, నందికొండ మున్సిపాలిటీ మాజీ అధ్యక్షులు రామకృష్ణారెడ్డి, నల్లగొండ జిల్లా యువజన కాంగ్రెస్ ఉపాధ్యక్షులు సల్లా హనుమంతరెడ్డి, నాగార్జున సాగర్ నియోజకవర్గ యువజన కాంగ్రెస్ అధ్యక్షుడు పగడాల నాగరాజు, ఉపాధ్యక్షుడు మేకల శ్రీకాంత్, నందికొండ ఓబీసీ అధ్యక్షులు జంగయ్య, నందికొండ municipality working president Tummalapalli Rangareddy, Nandikonda Congress party town general secretary Balaji Naik, Nandikonda municipality యువజన కాంగ్రెస్ సెక్రటరీ ఎర్రబోయిన సురేష్, సుమన్, ముజీబ్, మణిదీప్, డైరెక్టర్ సాయి కుమార్, రోషన్, జావీద్, నిర్మల, Johnny, Janakireddy, Dhanush, Samyut, Kamala Nehru area hospital children's specialist doctor Amrutha Naik, hospital సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.